హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Manju. Welcome back to master Manju Bijivemula. ఇవాళ రెసిపీ వచ్చేసి సూపర్ సాఫ్ట్గా ఉండే spring ఆనియన్స్తో Chapathi చేస్తున్నానండి. లంచ్ బాక్సుల్లో కూడా ఈ Chapathi చాలా బాగుంటుంది. దీనికి ఎక్స్ట్రా ఏ కర్రీ అవసరం లేదండి, పెరుగుతో తినేస్తే చాలా కమ్మగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో spring ఆనియన్స్ని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు వేస్తున్నాను. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు వేయాలి. ఇందులో నేను spring ఆనియన్స్కు ఉండే చిన్న ఆనియన్స్ తరుగునే వాడుతున్నాను. ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, 1.5 స్పూన్ కారం, కొద్దిగా పసుపు, 1 spoon garam masala, half table spoon జీలకర్ర పొడి వేసి ముందు ఉల్లిపాయలను పిండుతూ కలపండి. ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో మామూలు చపాతీకి పోసినట్టు నీళ్ళు పోస్తే పిండి ముద్దయిపోతుంది. చూసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండిని బాగా సాఫ్ట్గా ఎక్కువసేపు ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్న తర్వాత కనీసం పిండిని 30 నిమిషాల పాటు నాననివ్వాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా కొంచెం గట్టిగా కలుపుకోండి. అందులో ఆనియన్స్ ఉంటాయి కాబట్టి నానిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది. ఇలా నానిన తర్వాత ఒకసారి ఒత్తుకొని పొడి గోధుమ పిండిని చల్లుకొని పలుచగా ఒత్తుకోండి. పిండిని కలిపేటప్పుడు ఎక్కువసేపు ఒత్తుకుంటేనే గంటల తరబడి కూడా చపాతీలు మెత్తగా ఉంటాయి. ఇలా చపాతీని పలుచగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ఒక Chapathi ప్యాన్ పెట్టి అది బాగా వేడెక్కనివ్వాలి. బాగా కాలిన తర్వాత చపాతీని వేసి ఒకవైపు లైట్గా కాలిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసి పైన ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో మెత్తగా ఉండే spring onion chapathi రెడీ అయింది. దీనిలోకి ఎటువంటి కర్రీ అవసరం లేదండి. పెరుగులోకి కొంచెం సాల్ట్, కొంచెం వేయించిన జీలకర్ర పొడి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. పిండిని ఎక్కువసేపు ఒత్తుకొని కాల్చుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వచ్చాయి.